అందరికీ జై భీమ్ అండి. నా పేరు నల్లి శ్రీనివాస్, అంబేద్కర్ జిల్లా పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని. నా మనసులో బాధని, నా జాతి జరుగుతున్న అన్యాయాన్ని చెప్పడం కోసమే మీ ముందుకు వచ్చాను. ఏం లేదండి, మాల మహానాడు ఏదైతే ఉన్నదో అనేక పార్టీల్లో అనేక రకాలుగా పాలేళ్ళుగా మారిపోయారు. అన్ని పార్టీలు పాలేళ్ళు అందరూ ఉన్నవారు మాల వాళ్ళే. ఇంకా ఎంఆర్పిఎస్ అనేది ఏదైతుందో మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకే చేస్తూ ఉన్నారు. నేను రెండు మాటలు చెప్దామని మీ ముందుకు వచ్చాను. ఒకటి, ఏబీసీగా వర్గీకరించిన నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ తీర్మానం చేసినప్పుడు 15 మంది మాల ఎమ్మెల్యేలు, 14 మంది మాదిగ ఎమ్మెల్యేలు. కనీసం 14 మంది మాదిగలు మద్దతు ప్రకటించినప్పటికీ 15 మంది మాల ఎమ్మెల్యేలు ఏబీసీడీ వర్గీకరణ తప్పు, ఇది నిజం కాదు, ఇది అబద్ధం అని చెప్పడానికి ప్రయత్నం చేయని ఈ మాల ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో సన్నాసుల, బద్మాషుల, బాడుకోల, యధవల, బోకుల, అంబేద్కర్ని అవమానిస్తున్నారా, మాలజాతిని సన్నాసులుగా తయారు చేస్తున్నారా? అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మాలలపైనే ఉన్నది. అలాగే ఇప్పుడు గవాయ్ గారు న్యాయమూర్తి గారు ఉన్నారు కదా, సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు. ఆ విషయానికి వచ్చేటప్పటికీ Dr BR Ambedkar కోనసీమ జిల్లాలో కూడా ఒక రాజులు తప్ప ఎక్కడ ఎక్కడ ఏమీ జరగలేదు. అమలాపురం కానీ, అల్లవరం కానీ, ముమ్మిడివరం కానీ, మలికిపురం కానీ, సెక్రటరీపల్లి కానీ ఎక్కడ జరగట్లేదు. కనీసం ఆ మందకృష్ణ మాదిగ గారు మిమ్మల్ని అడుగుతా ఉన్నాను ఒక ప్రశ్న, చాలా స్పష్టంగా చెప్పాలి. మీరు ఖండిస్తున్నారా? బీజేపీ గవర్నమెంట్ మద్దతు ప్రకటిస్తూ ఉన్నారా? రేపు మీరు అనేక స్టేట్లలో కనుక ధర్నా చేయాలని పిలిపించారు అన్ని చోట్ల. మీరు నిజమైన మాదిగ జాతికి పుట్టుంటే కనుక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద ఒక న్యాయవాదిగా ఉన్న వాడు చెప్పు బూటు ఎందుకు విసిరాడు? సనాతన ధర్మం కోసం విసిరాడని అన్ని పేపర్లు అన్ని టీవీలు మొత్తుకుంటుంటే ఇంతవరకు అరెస్టు చేయకుండా ఉన్న బీజేపీకి మద్దతు ప్రకటిస్తున్న మీరు సమాధానం చెప్పాలి మందకృష్ణ మాదిగ గారు. మీకు అసలు జ్ఞానం ఉందా? ఓన్లీ వర్గీకరణ అంశం తప్ప జాతి నాశనం అయిపోయినా పర్లేదా? చుండూరు, కారంచేడు, పదిరికొప్ప, వేంపేటలో అనేక మంది మాలలు మా మాలల ఉద్యమాలు చేయలేదా? మందకృష్ణ మాదిగ గారు, సీమునెత్తురు మీకుందా? మీరు రేపు జరిగే కార్యక్రమాల్లో, మీరు చేసే ధర్నాల్లో, మీరు చేసే జిల్లా మండల హెడ్ క్వార్టర్లో పిలిపించారు కదా, జిల్లా హెడ్ క్వార్టర్లో ఇస్తే వాడు చెప్పండి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద బూటు కానీ చెప్పు కానీ విసిరిన వ్యక్తి ఎవరైతున్నారో వాడిని తక్షణమే బీజేపీ గవర్నమెంట్ వెళ్ళి అరెస్టు చేయాలి, కేసు పెట్టాలి, అని ఉరి తీయాలని మీరు పిలిపివ్వాలి. ప్రతిదానికి మీరు కేకలేసేసి ఇన్ని రోజులు మీరు ఎస్సీ అట్రస్ కేసు గురించి కూడా మీరు ఉద్యమాలు చేశారు కదండి మందకృష్ణ మాదిగ గారు. మరి ఏమండి, ఏమైపోయారు మీరు? కనీసం మీకు జ్ఞానం ఉందా? మీరే కదా అట్రాసిటీ కేసు లేకపోతే మా జాతి అన్యాయం అయిపోతుందని విజయవాడలో చేశారు, హైదరాబాద్లో చేశారు, అనేక చోట్ల మీరు చేశారు కదా ఉద్యమాలు. మరి ఇప్పుడు అతని మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టి అరెస్ట్ చేయాలి ఎందుకు చెప్పలేదు సార్ మందకృష్ణ మాదిగ గారు? మీరు ఆలోచించాలి. కనీసం మాల ఎమ్మెల్యేలు, మాదిగ ఎమ్మెల్యేలు, ఎంపీలు కనీసం నోరు మూసుకుని కూర్చున్నారు. మీరు జాతికి పుట్టారు, ఎవరికైనా పుట్టారు, ఆలోచించిన బాధ్యత మీ పైన ఉంది. అవసరమైతే నా మీద కేసు పెట్టుకోండి, నేను సిద్ధంగా ఉన్నాను. నా జాతి శ్రేయస్సే, నా అంబేద్కర్ ఆలోచన, నా పూలే ఆలోచనే, ఆ సిద్ధాంత ప్రకారంగా పెరియార్ రామస్వామి నాయకత్వంలో వెళ్తాను నేను. కనీసం ఇక్కడున్న మాలళ్ళు, ఈ రాష్ట్రంలో ఉన్న మాలళ్ళు ABCD వర్గీకరణ అంశం వచ్చేటప్పటికి కనీసం స్టేట్లో ఒక్కడు స్పందించలేదు, ఒక్క మాల ఎమ్మెల్యే. కనీసం మీరు మాలలో స్పందించట్లేదు. అగ్రవర్ణ పెత్తందారి హిందూ మతోన్మాద పార్టీలు పాలీగా పనిచేస్తున్న మాలమహానాడు, దయతో మీరు మాలలందరూ దూరం అయిపోండి, ఈ పార్టీని దూరంగా ఉండండి, ఈ జాతిని హింస పెట్టకండి. పాలేలుగా ప్రతి పార్టీలో మీరే ఉన్నారు. ఆ మాదిగలను చూసి నేర్చుకోమని మీ మాలను కోరుతూ, అయ్యా మాల ఎమ్మెల్యేలు, మాదిగ ఎమ్మెల్యేలు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బూటు విసిరిన వాడిని అరెస్టు చేయమని కానీ, కేసు పెట్టమని కానీ, ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టమని ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు ఇంతవరకు మాట్లాడట్లేదు. సన్నాసుల్లాగా బద్మాషుల బతికే కన్నా మీరు గాజులు, పువ్వులు, కుంకుమ, పసుపు చీరకట్టిన బతకమని కోరుతూ, దయతో నా దళిత జాతి అందరూ ముందుకు రావాలని, మాల మహానాడు నీతిగా నిజాయితీగా పనిచేయడం ముందుకు రావాలని కోరుతూ జై భీమ్తో మీ నల్లి శ్రీనివాస్.